ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈ వీడియోలో వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ముఖ్యంగా మూడు శుభవార్తలు అయితే రావడం జరిగిందనమాట. సో రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. వీరి అకౌంట్లో కూడా డబ్బులు అయితే జమ అవుతాయి అనమాట. సో వీరికైతే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. ఏంటి వివరాలు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. సో ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ బటన్ ఇలా ఉంటుంది, లైక్ చేయండి. మరింత సమాచారాన్ని కూడా తెలుసుకోండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి శుభవార్త అయితే వచ్చిందనమాట. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు రైతులకు భారీ శుభవార్త, లక్షకు యాభై వేలు కడితే చాలు యాభై వేలు రుణమాఫీ అంటే మాఫీ. సో ఎక్కడ జరుగుతుంది ఏదైనా చూసుకున్నట్లయితే సంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఇక కంచి మండలంలోని రైతులకు ప్రభుత్వం భారీ శుభవార్త అయితే అందించిందనమాట. వ్యవసాయ పరి వ్యవసాయ పరికరాలకు సంబంధించి కొనుగోలు ఇప్పుడు రైతులకు భారమయ్యే అవకా అంటే అవసరం లేకుండా సో ప్రభుత్వం అందిస్తున్నటువంటి సబ్సిడీ విధానం వల్ల రైతులకు సగం ఖర్చుతోనే ఆధునిక పరికరాలు పొందే అవకాశం అయితే ఉందన్నమాట. ఉదాహరణకు ఒక రోటోవేటర్ అసలు ధర వచ్చేసి లక్ష రూపాయలు భావిస్తే ఎస్సీ, ఎస్టీ మరియు మహిళలకు సంబంధించి కేవలం యాభై వేలకు మాత్రమే చెల్లించాలని, మిగిలిన వారికి సంబంధించి ఇక ముఖ్యంగా యాభై వేల సబ్సిడీ అయితే ప్రభుత్వం భరిస్తుందన్నమాట. ఇతర కేటగిరీలో రైతులు కూడా నలభై శాతం సబ్సిడీ పొందుతారు. అంటే అదే రోటోవేటర్కి సంబంధించి నలభై వేలకు అందుతుందన్నమాట. ఇలా ఒక్కొక్కరికి ఆర్థిక సాయం తక్కువ భారంతో ఇవన్నీ కూడా అందించాలని ప్రభుత్వం ఇందుకు సంబంధించి సబ్సిడీ రైతులకు కొనుగోలు చేసే పరికరాల లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో వీరంతా కూడా అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇందుకు సంబంధించి ఏఈఓను మళ్ళీ వ్యవసాయాధికారి వద్ద దరఖాస్తు సమర్పించాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ఇక ఐదేళ్ళుగా కొనసాగుతున్న నిరీక్ష అయితే తెరపడింది. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం సాదా బైనామాలు భూములకు సంబంధించి క్రమబద్ధీకరణ అంటే రెగ్యులరైజేషన్ చేయడం కావచ్చు ప్రధాన అడ్డంకి అయితే తొలగిపోయిందనమాట. ఈ సమస్య పైన హైకోర్టు కూడా తుది లిస్ట్ అనేది అంటే ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి క్రమబద్ధీకరణ సమర్పించిన దరఖాస్తులకు సంబంధించి పరిష్కరించడానికి న్యాయస్థానం గ్రీన్ సిగ్నల్ లైట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై అక్టోబర్ పన్నెండు నుండి నవంబరు పది వరకు రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించిన దరఖాస్తులు ఇప్పుడు పరిష్కరించబడతాయి అన్నమాట వారికి సంబంధించి. సో కోర్టు తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ పత్రాలు లేకుండా సాగు చేస్తున్న రైతులకు ఇప్పుడు తమ భూములకు హక్కులు రక్షించుకునే అవకాశం పొందారు. ఈ తీర్పుతో తెలంగాణలో దాదాపు సుమారు తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది రైతులకు ఊరట అయితే అంటే గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట రైతాంగానికి సంబంధించి త్వరలోనే. సో వీరందరికీ కూడా ప్రభుత్వం గుడ్ న్యూస్ అనమాట. పొంగులేటి శ్రీనివాసరెడ్డి సాదా బైనామాలకు సంబంధించి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో రాష్ట్ర రెవెన్యూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా హర్షం వ్యక్తం చేయడం జరిగింది. భూభారతి చట్టం అదేవిధంగా సాదా బైనామాల పరిష్కారానికి సో ముఖ్యంగా దారి చూపుతున్న ఈ నిర్ణయంతో త్వరలోనే తొమ్మిది లక్షల పైగా దరఖాస్తులు మోక్షం లభించి సో వారికి అయితే పట్టాలు కావచ్చు, ఇతర అన్ని రకాల హక్కులు అయితే కల్పించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి గ్రౌండ్ వర్క్ ఇప్పటికే పూర్తి చేశారని త్వరలో పరిష్కారం కూడా అమలు చేయబడుతుందని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియడం జరిగిందనమాట. సో ఇక ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం కేంద్రం నుంచి మనకు అమలైనటువంటి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇరవై విడత నిధులు అనేది జమ చేయడం జరిగింది. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి ఈకేవైసీ చేసుకోలేదన్నమాట. కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఈకేవైసీ చేసుకోకుండా అలాగే మిగిలిపోయారనమాట. సో అటువంటి వారికి కూడా ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో ఏంటంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్నట్లయితే ఇప్పటివరకు అంటే సో వారికి దాదాపు మనకు ఏం చేస్తున్నారు ఏంటంటే తొమ్మిది విడతల్లో మొత్తం పద్దెనిమిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే నేరుగా జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా అయిందన్నట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో కేంద్రం నుంచి కీలక ప్రకటన, కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. మీరు చేసుకోవాల్సింది ఒకటి ఈ కేవైసీ, దాంతోపాటు ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందా లేదా అని తెలుసుకోండి. సో దాంతోపాటు ఎన్పిసిఐ అనేది యాక్టివ్లో ఉందా అనేది లేదా అనేది తప్పనిసరి చేయించుకోవాలన్నమాట. ఎందుకంటే ఎనేబుల్ చేస్తేనే మనకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ప్రభుత్వ పథకాలన్నీ కూడా డైరెక్ట్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. సో మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా చాలామంది ఎదురు చూస్తున్నారు. ఈ రైతు భరోసా మరి ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు జమ చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యాసంగి వానాకాలం సీజన్ ఏదైతే రబీ సీజన్ ఉందో సో ఇందుకు సంబంధించి ఇటీవల కాలంలో ప్రభుత్వం నిధులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. యాసంగి సీజన్ సంబంధించి ప్రభుత్వం మూడు నాలుగు ఎకరాల వరకు అయితే రిలీజ్ చేశారు, తర్వాత అలాగే ఉంచారనమాట. సో అవి ఎప్పుడు పడతాయి ఏందని చాలామంది అయితే ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. సో రైతాంగానికి సంబంధించి త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ఇక ఇప్పుడు మిగిలిపోయిన పథకాలు ఏదైతే ఉన్నాయో రైతులకు అంటే వ్యవసాయకులకు సంబంధించి పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి ఇందుకు సంబంధించి ఆర్థిక భారం, మిగిలిన పథకాలు మహాలక్ష్మికి సంబంధించి ఇరవై ఐదు వందల పథకం ఇలాంటివి ఉన్నాయి కదా, వాటిపైన ఫోకస్ చేసిందనమాట. అధికారులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేసినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ప్రభుత్వం త్వరలోనే మనకు స్థానిక సంస్థల ఎలక్షన్ కంటే ముందే ఈ పథకాలు మరోసారి ప్రవేశపెట్టి సో ప్రభుత్వం ముందుకెళ్లాలని చూస్తున్నారట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు కూడా త్వరలోనే ఖాతాలో అయితే జమ కావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద అయితే ఇది ప్రస్తుతం మరి చూడాలి ప్రభుత్వం దీనిపైన ఏ రకంగా స్పందిస్తుంది. ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో అందించే ప్రయత్నం అయితే జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.